హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అబ్బా, ఎలా ఉండారు? బాగుండారా? మీరు బాగుండాలి, అందులో బాగానే బాగుంటుంది. ఏంటంటే ఓ ముచ్చట చెప్దామని వచ్చానబ్బా. ఈ కువైట్లో నాకు తెలిసి నా సర్వీస్లో బొచ్చుడు మందిని చూసేసాను అనమాట. ఏంటంటావా, చెప్తాను. ఈ కువైట్లో ఆడది సింగిల్గా ఏందన్నా స్టార్ట్ చేసింది, సొంతంగా బిజినెస్ చేసిందంటే ఆడదాని వల్ల మాత్రం కాదు, అది మాత్రం పక్కా. ఆడదాని వల్ల కావాలని ఏది సాధించలేదు కువైట్లో. మగోడు తోడు ఉంటేనే ఆడది బిజినెస్ స్టార్ట్ చేయగలదు. అర్థమైందా? ఆడదాని వల్ల వాళ్ళ ఇంటికి మొక్కగానే పీకలేం మనం. అర్థమైందా? మగోడు తోడు ఉండి చేస్తేనే ఏదైనా స్టార్ట్ చేయగలదు ఆడది బిజినెస్, ఏ బిజినెస్ అయినా కానీ, సరేనా? పబ్లిక్గా వచ్చి ఏ ఆడదైనా కానీ నా సొంత మొగుడు ఉండాడని చెప్పమని చెప్పండి ఎవరికైనా కానీ. అయినా కానీ సొంత మొగుళ్ళు ఎవరికో నూటికి కోటికి అందరూ పెట్టుకునే వాళ్ళు ఏమన్నా మాట్లాడితే నమ్మకుడు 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 ఉన్నాడు నమ్మకుడు ఉన్నాడు అంటారు. కానీ ఈ కువైట్లో సొంత భార్య భర్తలకే ఇలువ లేదు. అర్థమైందా? కువైట్లో కానీ సొంత ఫ్యామిలీకి ఇలువ లేదు. ఎందుకంటారా? వీళ్ళని చూసి, ఈ డూప్లికేట్ ఫ్యామిలీని చూసి అందరికీ చీ అనిపించేసింది అనమాట. ఇది కానీ డూప్లికేట్ ఫ్యామిలీలే, అబద్ధాలన్నీ చెప్తారులే అనే స్థాయికి వచ్చేసింది కువైట్, దిగజారిపోయింది అనమాట. అందుకోసము ఈడ ఏ ఆడదైనా సొంతం బిజినెస్ పెట్టిందంటేనా దానికి తోడు తప్పకుండా మగోడు ఉంటాడు. ఉండదానికి ఆడది నాకు మగోడు ఉండాడని ఎవరు చెప్పరు, ఎవరు చెప్పరు, మగోడు ఉన్నాడని చెప్పరు. ఏం చెప్పుకుంటారు తెలుసా? నేను పతి వర్తన, నేను పతి వర్త. సొంతము ఫ్యామిలీ, ఫ్యామిలీ అంటే తెలుసు కదా, సూన్ ఉండోళ్ళకు, సొంతం ఫ్యామిలీ ఉండోళ్ళకు, పిల్లలు ఉండే వాళ్ళు ఉంటే కాలేదు వీళ్ళు బిజినెస్ పెట్టుకుండేకి. ఒక ఆడదల్లి ఆడోళ్ళు వచ్చి బిజినెస్ చేస్తున్నారంటే ఇంక అర్థం చేసుకోవాలి. పెద్ద పెద్ద వాళ్ళు ఉంటే కాలేదు బిజినెస్ చేసుకుండేకి.